Tirupati Shri Kodandarama స్వామివారి ఆలయంలో ఏప్రిల్ పదిహేడు నుండి పంతొమ్మిదవ తేదీ వరకు శ్రీరామనవమి ఉత్సవాలు ఘనంగా జరగనున్నాయి. ఏప్రిల్ పదిహేడున శ్రీరామనవమి సందర్భంగా ఉదయం మూలవర్లకు అభిషేకం, ఉదయం ఎనిమిది నుంచి తొమ్మిది గంటలకు శ్రీ సీతాలక్ష్మణ ఆంజనేయ సమేత శ్రీరామచంద్రమూర్తి ఉత్సవర్లకు స్నపన తిరుమంజనం, మధ్యాహ్నం మూడు గంటలకు శ్రీరామనవమి ఆస్థానం వైభవంగా జరగనుంది. రాత్రి ఏడు గంటలకు హనుమంత వాహనంపై శ్రీరాములవారు ఆలయ మాడవీధుల్లో విహరిస్తారు. ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీన ఉదయం శ్రీ సీతాలక్ష్మణ సమేత శ్రీరామచంద్రమూర్తి ఉత్సవర్లకు అభిషేకం చేస్తారు. ఉదయం తొమ్మిది నుండి పది గంటల వరకు టీటీడీ పరిపాలనా భవనం నుండి ఏనుగు మీద ముత్యాల తలంబ్రాలను ఆలయం వరకు ఊరేగింపుగా తీసుకెళ్తారు. సాయంత్రం ఆరు నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు శ్రీ సీతారామ కళ్యాణం వేడుకగా జరగనుంది. వెయ్యి రూపాయలు చెల్లించి గృహస్థులు కళ్యాణంలో పాల్గొనవచ్చు. వీరికి ఒక ఉత్తరీయం, ఒక రవికే, ఒక లడ్డూ ప్రసాదం బహుమానంగా అందజేస్తారు. ఏప్రిల్ పంతొమ్మిదిన ఉదయం ఎనిమిది గంటలకు తిరుపతిలోని శ్రీ నరసింహతీర్థం నుండి ఆలయ మర్యాదలతో తీర్థం తీసుకొచ్చి స్వామివారికి తిరుమంజనం నిర్వహిస్తారు. రాత్రి ఏడు నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు శ్రీరామ పట్టాభిషేకం చేపడతారు. ఆ తరువాత బంగారు తిరుచ్చిపై శ్రీ సీతారామలక్ష్మణులను, ప్రత్యేక తిరుచ్చిపై శ్రీ ఆంజనేయ స్వామివారిని మాడవీధుల్లో ఊరేగింపు నిర్వహిస్తారు. ఏప్రిల్ ఇరవైవ తేదీన ఖనిజతోట ఉత్సవం జరగనుంది. శ్రీ కోదండరాముని తెప్పోత్సవాలు ఏప్రిల్ ఇరవై ఒకటి నుండి ఇరవై మూడవ తేదీ వరకు ప్రతిరోజు రాత్రి ఏడు నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు శ్రీరామచంద్ర పుష్కరిణిలో వైభవంగా జరగనున్నాయి. ఈ సందర్భంగా ప్రతిరోజు ఉదయం ఎనిమిది నుంచి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు స్నపన తిరుమంజనం శాస్త్రోక్తంగా నిర్వహిస్తారు. మొదటి రోజు ఐదు చుట్లు, రెండో రోజు ఏడు చుట్లు, చివరి రోజు తొమ్మిది చుట్లు తెప్పలపై స్వామివారు విహరిస్తారు.